అందరికీ నమస్కారం, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు Shiva Rudra Sadhuvulu గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
అయితే గురుగారు, మీ గురించి వస్తే శివ సాధువులు, మరి మీరు ఏ రకంగా మారారు అంటారు, కారణం ఏంటి?
వాస్తవం. చూడమ్మా, చాలా మంచి ప్రశ్న. ఇంతకు ముందు కూడా ఎవరు అడగలేరు. చూడండి, మొట్టమొదట నేనేంటంటే మా అమ్మ నాన్నలకి రెండో సంతానం. నేను రెండో సంతానం, చిన్న కుటుంబమే మాది. మొదటి నుంచి చూసుకుంటే భక్తి అనేది ముఖ్య శాతం, ఎక్కువ శాతంగా నాకు మనసులో ఉండేది. సోమవారం రోజు మీరు అన్నట్టుగానే ఉపవాసాలు ఉండాలను, గుడికి వెళ్ళి ఏదన్నా ఎక్కడైనా గుడికి సంబంధించిన కార్యకలాపాల్లో ముందు క్రమ సంఖ్యలో కూర్చోకున్నా అట్లీస్ట్ ఏదో ఒక దగ్గర కూర్చొని వినేవాడిని. అంటే దైవ కార్యక్రమాలు అలా వింటూ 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 హనుమంతుడిది ఉంటుంది యాత్ర తీస్తారు, శ్రీరాముడిది యాత్ర తీస్తారు, గణేశుడిది యాత్ర, దుర్గామాతది, ఇందులో హడావిడిగా హడావిడిగా పాల్గొనడం, అన్నదాన కార్యక్రమాలు అనుకొని ఇలా చేయడం ఎక్కువ చేసేవాడిని. ఏంటంటే చూడమ్మా, టెన్త్ క్లాస్ మేము చదివాం మీలాగే. టెన్త్ నేను ఇంటర్ కూడా చేశాను, డిగ్రీ చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ నేను వచ్చేసి ఎల్ఎల్బి కూడా చేశాను. నాదేంటంటే నేను డబుల్ డిగ్రీ నాది. ఇన్ని ఎడ్యుకేషన్ చేసిన దాంట్లో అమ్మ వెన్నుపోట్లు కూడా జరిగాయి. మీరు అన్నట్టుగా మొట్టమొదట మోసం చేసింది స్నేహితుడు, నమ్మినవాడు. పొరపాటు ఎలా చేశారు? సర్వం వీడే అనుకున్నవాడు వాడికి ఇంకొకడు ఉన్నాడు సర్వం. చూడండి, that is called a secret is a secret when it's it is a secret. నేను చాలాసార్లు చాలామందికి చెప్పాను, ఒక రహస్యం ఎప్పుడైతే రహస్యం అవుతుందో అది అప్పుడే రహస్యం. అది నీవు నా రహస్యమైన స్నేహితుడు అని నేను నీకు రహస్యం చెప్తే నీకు ఇంకొక రహస్య స్నేహితుడు ఉంటాడు. తేడాలు పోయినాయి కదా. అలా వెన్నుపోటు అక్కడ మొదలైందమ్మా. అలా
మీ లైఫ్లో ఫస్ట్ అనుకోవచ్చా?
అయితే ఆ మోసాన్ని పసిగట్టేసిందంటే ఇంకా మళ్ళీ అవకాశం ఎవరికి ఇవ్వలేదుగా. ఇది జీవితం కాదు. ఎందుకంటే నలుగురిలో ఉన్న విషయం నలభై మందిలోకి పోకూడదు, బాగా గుర్తుపెట్టుకోమ్మా. ఇంట్లో ఉన్న విషయం బయటికి పోకూడదు. ఇవి బయటకు కూడా చెప్పగలిగిన వాడు మన దగ్గర ఉండడం ఎప్పటికైనా పాముతో సమానమే. మనమే పెంచాము కదా అని చెప్పి మనల్ని కరవదు పాము అనుకోవడం, దానికి విషం లేదనుకోవడం చాలా తప్పు. అలా ఒక పోటు అలా మారిన సందర్భం ఉన్నది. తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత ఎంబీఏ చేసుకొచ్చాను, అన్ని చదువుతున్నప్పుడు నేనేం చేస్తానంటే పూజలు మాలలు ఇవన్నీ వేసుకుంటూ వస్తుండే. ఇయర్లీ ఇయర్లీ మాల వేసేవాడిని. మాల వేసుకుంటూ వచ్చి విద్యకి సంబంధించిన విద్యాబుద్ధుల్లో గురుస్థానాన్ని కూడా సంపాదించుకున్నాం మేము. ఇప్పుడు నేను చాలామంది శిష్యులు ఉన్నారు మా దగ్గర ఇప్పుడు. అలా వెన్నుపోట్ల విషయం చూసేసమ్మా జీవిత సాధనకై బయలుదేరాం. జీవిత సాధనలో ఒకే ఒక లక్ష్యం ఏం కనబడిందంటే, ఎక్కడైతే దెబ్బ పడుతుందో ఒక మనస్సుకి, దాని ద్వారా ఇలాంటి స్థితిగతులు ఎవరికి రాకుండా చూడడమే ముఖ్యమైనది. నేను ఎక్కువ శాతంగా కుటుంబాలతోనే మాట్లాడతాను. నాకేందంటే అమ్మా, నేను విద్యాబుద్ధులు చదివిన తర్వాత కూడా నాకు శివరుద్ర అనేది బిరుదు, నా అసలు పేరు కాదు అది. శివరుద్ర నా బిరుదు, నాది శివరుద్ర అనే బిరుదు నాకు ఇచ్చారనమాట.
అసలు పేరు ఏంటండి?
ఆ బిరుదుని నేను చాలా గర్వంగా మా గురువు ద్వారా తీసుకున్నప్పుడు చాలా చాలా ఆనందంగా ఇచ్చాడు. శివరుద్ర అనే పేరు నీకు చెప్పాను నేను, బొట్టు పెట్టిస్తారు ఇలాగా.
అవును. అసలు పేరేంటి గురుగారు?
ఆ విద్యను మేము చూసాం. నా పేరు ఏంటంటే అమ్మ, మా నన్ను ఇంట్లో వాళ్ళందరూ చిన్న అని పిలుస్తారు, మా అమ్మ, ఇంట్లో చుట్టాలు వీళ్ళంతా. నాకు వచ్చేసి జన్మనామం వచ్చేసి నరేషన్ పెట్టారు నాది.
నరేష్.
నరేషన్ పెట్టి అప్పుడు నరసింహస్వామి యొక్క తిథులు నక్షత్రాలు అన్నీ కలిశాయని చెప్పేసి మా అమ్మ వాళ్ళు ఏం చేశారంటే నరసింహస్వామి పేరు పెట్టాలి అని చెప్పేసి కొంచెం మోడర్న్గా ఉంటుంది నరేష్ అని పెట్టి పెట్టారు. ఆ తర్వాత ముఖ్యంగా జరిగిన విషయం ఏంటంటే, నాకు వచ్చింది నేను పుట్టిన తేదీలో శివుడి నామం కలిసిందంట. మా అమ్మ ఇప్పుడు అంటది, ఆ రోజు పెట్టలేదు నీకు శివుడి పేరు వస్తే, ఈరోజు నేను శివుడనే అంటున్నారు, ఎవరు ఫోన్ చేసినా శివరుద్ర అని అంటారు, మీ అబ్బాయి అందులో వస్తున్నాడు ఇందులో వస్తున్నాడు, నా ఫ్లెక్సీలు కూడా ఉంటాయి చాలా అక్కడక్కడ కనబడుతున్నాడు అంటే, మా అమ్మ గర్వంగా ఇప్పుడు ఏం చెప్తుంది అంటే, ఎవరికైనా చెప్పాలంటే, ఆ రోజు పేరు పెట్టలేకపోయాను కానీ ఈరోజు దేహం అంతా శివుడు వేసుకొని తిరుగుతుండగా నేను ఏం చేయాలంటది ఇప్పటికి. ఇప్పుడు నేను త్రిశూలం పట్టుకొని పోతా కదా, చాలామంది నేను శివభక్తుడిని త్రిశూలం వల్లనే గుర్తుపడతారు నన్ను.
అవును. అవును.
ఇలా మామూలుగా ఉంటే మామూలు సాధువు స్వామి అనుకుంటారు కదా, త్రిశూలం పట్టుకోవడం వల్లనే నన్ను జై భోలేనాథ్ అంటారు. పోతూ ఉంటే నేను ఎక్కడైనా సిగ్నల్లో నించున్నామ్మా, నైంటీ పర్సెంట్ ఒక చిన్న వెనక నుంచి సౌండ్ అవుతుంటుంది, హరహర మహాదేవన్ అని అంటారు, నమస్తే స్వామి అంటారు, గురూజీ అంటారు. నేను చాలా మట్టుకి వాళ్ళకి రెస్పాన్స్ ఇస్తాను. ఇప్పుడు ఇందాక వస్తుంటే కూడా సిగ్నల్ నుంచి ఉన్నప్పుడు జై భోలేనాథ్ అని అనుకుంటా అంటే నేను కూడా జై భోలేనాథ్ అని వస్తూ ఉంటా. అంటే ఆ పేరు పరమాత్ముడు మనకు సంపాదించే విలువ ఇచ్చాడు. చాలామంది చూసిన వాళ్ళు ఇప్పుడు యూట్యూబర్స్ కొంతమంది చూస్తారు కదా, వాళ్ళు ప్రత్యేకంగా మాట్లాడారు. నిన్న గుడికి వెళ్ళాము, చాలామంది వీడియోస్ తీసుకున్నారు, అది చేసుకున్నారు, అది చేసుకున్నారు అమ్మ. ఇది పన్నెండు సంవత్సరాల కఠోరమైన దీక్షకి ఫలితం ఇది. ఊరికే మనం వేషాధారణ వేస్తే రాదు. విద్య అర్హత ఎలా వస్తుందంటే అమ్మ, మొట్టమొదట నీ మనసు అంతఃకరణ శుద్ధిని గెలవడం, గెలవడం చేతనే గురువు యొక్క స్థాయిని అనుభవించగలిగాను. ఇప్పుడు మా గురువుగారు లేరు, వాళ్ళు కొన్ని విషయ వివరణలో కొన్ని జాగ్రత్తలు పడ్డడం చేత వాళ్ళు కాలానికి అనుకూలంగా లేరు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఆయన స్థితిని అనుభవిస్తున్న దాంట్లో నేనే నేను ఏదైనా ఇప్పుడు దీక్ష కానీ పూజ కానీ ఏదన్నమ్మా అవతల వ్యక్తి మనస్సు ద్వారా చేస్తా. హంగు అరవాటం చేసి గోపురాలు కట్టించేసి హడావిడి డబ్బులు ఖర్చు ఉండదు. ఇక్కడ మనస్సుని అంతఃకరణ శుద్ధితో గెలిపించిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు నా స్నేహితులు, ఇప్పటికీ చెప్తారు. ఎక్కడెక్కడి నుంచో బీహార్ నుంచి మాట్లాడతారు, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నా కానీ ఒకసారి మిమ్మల్ని చూద్దాం అనుకొని ఫోన్ చేసాం గురువు గారు అని ఫ్యామిలీ మొత్తం చూస్తారు వీడియో కాల్లో. ఆ వైబ్రేషన్ నేను క్రియేట్ చేయగలిగినమ్మా. అంటే మనం కుటుంబాల్లోకి వెళ్ళి మాట్లాడడం చేత వాళ్ళకి ఆ కుటుంబాల్లో ఇప్పుడు గొడవ పడుతున్నప్పుడు చెప్పుకుంటే వినేవాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు లక్షల్లో ఉన్నారు. మీరు గమనించండి. స్నేహితుడు ఉంటాడు, నమ్మక వీడు నమ్మాలా నమ్మకూడదో చెప్పినవాడు, నమ్మిన అమ్మాయి ఉంటుంది, ఈవిడ ఎవరికి చెప్తుందో తెలియదు అనుకుంటాం, సాయంత్రం అయితే వెళ్ళిపోతుంది. ఈ సందర్భాలు ఉన్నాయి కదా.
ఉన్నాయి. ఉన్నాయి.
అందుకని ఒక కుటుంబాన్ని నేను ఎలా భావిస్తామ్మా, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడుతున్నావు కదా, నేను నిన్ను కూడా నా కుటుంబంలాగానే చూస్తాను. అంటే నువ్వు ఏది మాట్లాడినా నా మనసుతోనే ప్రశాంతంగా మాట్లాడి, నీవు మనస్ఫూర్తిగా మాట్లాడితే we find a solution. అట్లా మాట్లాడడానికి మొట్టమొదట కారణం ఏంటంటే అమ్మా, అవతల వ్యక్తి యొక్క మనసుని గమనిస్తా. నిజంగా మోసపోయాడా లేకపోతే ఈయన గారే మోసగాడా, ఇది గమనించిన వాళ్ళకి నేను ఖచ్చితంగా సహాయం చేస్తామా.
హ్మ్.
ఎంతమంది వచ్చినా నేను ఇంతవరకు డబ్బులు తీసుకోలేదు మాట్లాడడానికి, అస్సలు డబ్బులు తీసుకోను.
నేను కూడా విన్నాను గురుగారు. అవును.
ఎంత ఫీల్ అవుతారంటే అమ్మా, అదేం స్వామి మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే అపాయింట్మెంట్ ద్వారా మస్తు వచ్చేస్తాయి డబ్బులు అంటారు. వాస్తవమే, బంగారు పల్లకిలో నా శవాన్ని మోయగలరు కానీ బంగారు పల్లకిని అయితే పూడ్చలేరు కదా, నన్నే పూడ్చాలి కదా.
<laughs> నిజమే.
కాబట్టి ఏంటంటే నన్ను పూడ్చడానికి నలుగురు ఉంటే చాలమ్మా, అదే నా జీవిత లక్ష్యం.
హ్మ్. అయితే
రుద్రాక్షలు మాత్రం తీయొద్దు అంట పూడ్చేటప్పుడు, ఒక కోరిక అది.
మీ కోరిక.
<laughs> పెళ్లి చేసుకున్నాం మేము, మాకు వివాహం అయ్యింది.
అయితే మీరు పెళ్లి చేసుకున్నారా గురుగారు?
మీ అలా దాని విషయంలో చాలామంది సందర్భాల్లో చెప్పాను, ఎర్లియర్ కూడా చెప్పాం.
హ్మ్.
ఆ విషయంలో మేము చాలా ప్రశాంతంగా గెలిచాము జీవితాన్ని. నా అర్ధాంగి ఇప్పటికీ అన్ని విషయాల్లో ఇలా చూడండి అమ్మా, I worked as a zonal sales manager,
oh!
two lakhs salary నాది. మీరు కొట్టుకోవచ్చు, నేను అందులో గూగుల్లో కూడా కనబడుతుంది. ఒక కంపెనీకి నేను బాంబే కంపెనీకి ఎంటైర్ ఏపీ అండ్ తెలంగాణకి ఇన్ఛార్జ్ లాగా ఉండే, బాగా పనిచేశాను నేను. ఫార్మస్యూటికల్ కంపెనీలో చేసి టూ ల్యాక్స్ శాలరీ వచ్చి బాగా హ్యాపీ లైఫే ఉండేది. కానీ పరమాత్ముడు ఎక్కడికి దింపాడు చూసారా? హ్యాపీ లైఫ్ అది కాదు, హ్యాపీ లైఫ్ వీడిది ఇది అని ఎక్కడికి దింపాడు. అది జీతం మాత్రమే, ఇది జీవితం. ఇప్పుడు ఏ భార్య ఒప్పుకుంటుంది రెండు లక్షల జీవితాన్ని వదిలిపెట్టి?
ఎవరు ఒప్పుకోరు నిజానికి.
ఈరోజు నేను వస్తూ ఉంటే ప్రతిరోజు ఒక వీరుడు పోయినట్టుగా, ఒక శక్తి పోయినట్టుగా, ఏదో సాధించి పరమాత్ముడి కేదార్నాథ్ ఆలయం నేను కడుతున్నా అమ్మ. ఎంటైర్ ఈ ఉన్న ఈ ఇండియా, ఈ వరల్డ్ మొత్తంలో ఆ గుడి కట్టే ఆపర్చునిటీ కేవలం నాకే వచ్చింది. ఎందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి, అట్లా కట్టేయచ్చు మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి.
హ్మ్.
కానీ ఆ అవకాశం నాకే పరమాత్ముడు ఎందుకు ఇచ్చాడంటే ఆ పుణ్య కార్యక్రమం వల్ల చాలామంది పుణ్యాత్ములు అవ్వబోతారు. You know అమ్మా, టూ థౌజండ్ ఇయర్స్కి సరిపోయే ప్రాంగణం అది, రెండు వేల సంవత్సరాలకి సరిపోయే బిల్డ్ ఆ మెటీరియల్తో కడుతున్నాం, రాయితోని. అంత పుణ్యమైన కార్యక్రమం ఈ దేహానికి వచ్చిందంటే అమ్మా కారణ జన్మంతోనే వచ్చిండవచ్చు కదా.
అవును.
నేను నేర్చిన విద్యలో అమ్మ, నేను మనం అంటాంగా డిగ్రీలో పట్టా వస్తే ఒక సర్టిఫికేట్ అంటారు కదా, రియల్ లైఫ్ ఎడ్యుకేషన్లో కూడా నేను సాధించా.
ఇందులో నేను వేసుకున్న ఈ సాధు లక్షణంలో కూడా సాధించాను. అందులో సాధించాను, ఇందులో సాధించాను. కానీ ఇవి ఇంకా మన ఈ శరీరాన్ని కదిలించలేవు. కదిలించాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. ధర్మస్థాపన ఇంకా జరగలేదు, జరగాలి. ఇప్పుడిప్పుడే మారుతూ ఉంది ఈ సమాజం. ఇప్పుడిప్పుడే పరిచయాలు పెరుగుతూ వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడిప్పుడే మనం సమాజానికి దగ్గరికి వస్తున్నాం. ఇంతకు ముందుకు ఏంటంటే నేను గుడిల దగ్గరికి వెళ్ళేవాడిని, గుడిలో కూర్చునేవాడిని ప్రశాంతంగా, ఎవరైనా వస్తే మాట్లాడి విషయ వివరణలు చెప్పేవాడిని, ఇంకేం చేసేవాడిని. రాను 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 ఏమైంది, కొంతమంది స్వామి ఆశ్రమం కట్టుకోవచ్చు కదా, కూర్చోవచ్చు కదా అన్నారు. సొంతంగా ఆశ్రమం కట్టుకోవడం అనేది ఏంటంటే అమ్మ ఈ రోజుల్లో ఒక విధంగా చూస్తే అది ఇండైరెక్ట్గా మళ్ళీ అదొకటి అర్నింగ్సే. అది ఇక్కడ అర్నింగ్స్ చేయాలని లేదు, సేవింగ్స్ అనేది కూడా లేదు. సమాజాన్ని మాత్రమే ధర్మస్థాపన చేయాలి. మా మొదటి వాడు ఏంటంటే ఎక్కడైతే ధర్మాన్ని స్థాపిస్తామమ్మా అక్కడ ధర్మాన్ని కాపాడాల్సిన అవసరం లేదు. శిలాశాసనం అది. బొడ్రాయి అంటే తెలుసుగా నీకు, ఊర్లో ఉంటుంది, దాన్ని పూజించాల్సిన అవసరం లేదు.
ఆ! అవునండి.
అది బొడ్రాయి అంతే.
హ్మ్.
ఆ ఊరు ఆ బొడ్రాయి ఉండడం వల్ల ఉన్నది అంతే. ఇక నువ్వు పూజిస్తేనే ఉంటుందని కాదు, మీ ఊరు పుట్టక ముందు నుంచి ఉంది అక్కడ.
<chuckles> అయితే మీరు ఇందాక అన్నారు రుద్ర సాధువులుగా మారడానికి అంటే జీవితం మీద విరక్తి పుట్టాలి అని. మరి మీకు ఏ విధంగా పుట్టింది అంటారు?
విరక్తి అయితే రాలేదు. విరక్తి అయితే నా జీవితంలో నాకు పుట్టలేదు, విరక్తి రాలేదమ్మా. విరక్తి అనేది చాలా తక్కువ మందికి వస్తుంది.
మరి కారణం ఏంటి? మీరు అక్కడి నుంచి ఇక్కడ రావడం?
చూడండి, మేము రావడానికి గల కారణం ఏంటంటే అమ్మా, ఎక్కడ చూసినా కూడా సొంత లాభం గురించి మాట్లాడడమే.
హ్మ్.
స్నేహితులు ఉంటారు, రెండు లక్షలు మూడు లక్షలు అప్పు తీసుకుంటాడు, ఫోన్ లిఫ్ట్ చేయడు, మళ్ళీ దొరకడు. ఇంకా ఎవరో ఉంటారు, మాట్లాడతారు, అవసరానికి వస్తారు, అర్ధ అర్ధరాత్రి నా దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకెళ్ళిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. సింపుల్గా అడిగిన వాళ్ళకి పైసలు ఇచ్చేసారు. ఇప్పుడు ఈరోజు మనం అడిగితే వాళ్ళు మనకి రెస్పాండ్ ఇచ్చే పొజిషన్లో లేరు. ఎందుకంటే వాళ్ళు మనకి ఇప్పుడు ఫోన్స్ లిఫ్ట్ చేయకపోవడం ఇలాంటివి చేస్తారు. వెంటాడి వెంటాడి అడగాలన్న ఆలోచన నాకు లేదు. స్నేహితుడు కదా, ఇప్పుడు చిన్న నా స్నేహితుడు ఉన్నామ్మా, నీకు నమ్ముతావు కదా, అదే స్నేహితుడు నిన్ను పోయి గట్టిగా అడగలేవు మళ్ళీ.
అవును.
నీవు ఈ అడగలేనిదే వాళ్ళకి బలహీనత.
చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి. హ్మ్.
నువ్వు అడగలేవు అనేది తెలిసి నిన్ను తెలివిగా మోసం చేస్తారు. కానీ రియల్గా మోసపోయింది వాళ్ళే కదా, ఒక స్నేహితుడిని కోల్పోయారు కదా.
అవును.
ఈరోజు నాకు స్నేహితులు లేరు అంటే మీరు నమ్మరు.
ఇది ఎవరు గమనించట్లేదు కదా గురుగారు.
నా దగ్గర స్నేహితులు లేరు అసలు. ఇప్పుడు మీరు నన్ను నమ్మారు, నేను మిమ్మల్ని నమ్మితే అమ్మ ఈ యొక్క విషయానికి ప్రపంచానికి సంబంధం లేకుండా ఒకరి జీవితంలో ఒకరు బాగుపడతారు.
హ్మ్.
నీకు డబ్బులు ఇచ్చినా నువ్వు నన్ను మోసం చేసావు, కానీ అస్సలుగా మోసమైంది, రియల్గా మోసమైంది నువ్వే కదా.
అవును.
ఈరోజు డబ్బుల గురించి నువ్వు నా నా దగ్గర ఏం కోల్పోయావు? నా స్నేహాన్ని కోల్పోయావు, నా పరిచయాన్ని కోల్పోయావు, నా నవ్వును కోల్పోయావు, నా కోలాహలాన్ని కోల్పోయావు, నా సమయాన్ని కోల్పోయావు, ఆ సమయానికి మన ఇద్దరం కూర్చునే ఆ మర్రి చెట్టు కింద నీడను కోల్పోయావు, ఎన్ని కోల్పోయావు.
సమయాన్ని.
Only for giving money and taking. Simple, ఒక థర్టీ ఫార్టీ థౌసండ్. అలా మంచి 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 స్నేహితులు పోయారమ్మా, వాస్తవంగా పోయారు పోయారు.
నిజంగానే మీరు అన్నట్టుగానే డబ్బుల వల్ల ఎంతో మంచి మంచి స్నేహాలను కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడు విలువ వస్తుంది అంటారా? వాడు డబ్బులు ఇస్తాడు కానీ నాకు వాడి మీద మళ్ళీ ఆ ప్రేమ వస్తుందా?
రాదు. రాదు.
చాలామంది మా ఇంటి ముందు వచ్చి నించున్నారు. ఒక అమ్మ వాళ్ళ స్నేహితుడిని వాళ్ళ తమ్ముడి విషయం మోసం ఏంటంటే చేతులు పెట్టి నించుంది వాళ్ళ చెల్లి.
హ్మ్.
మాట్లాడడానికి వస్తే పండగకి అన్న వస్తే ఒకసారి ఎదురు చూస్తామన్నారు. నేను లోపటి నుంచి బయటికి కూడా రాలేదు.
వెళ్ళమని చెప్పు అన్నాను. ఒక కడప ఎదురు చూస్తూ ఉంది, మేము వస్తామేమో ఒక పదమూడు సంవత్సరాల నుంచి. కానీ అదే కడప ఒకరోజు మా కడపను కూల్చింది. కాబట్టి ఏంటంటే తల్లి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోమ్మా, ఒక మాట ఒకసారి వచ్చిందంటే అమ్మా అది అవతలి వ్యక్తి మనస్సుని గాయం చేసి చంపేయగలదు కూడా. కాలు కాదు కదా, జారినా గాయం అవుతుంది కదా అనుకోవడానికి
అంటే క్షమించే గుణం రుద్ర సాధువులకు కూడా ఉంటుందని అంటాం కదా, మరి మరి ఈ విషయంలో ఏమైందంటారు?
రావాలి, అది రావాలి. మా విషయంలో కాదు, నిజమైన విషయాలు చెప్తున్నా. మాకు క్షమించేదాన్ని వాళ్ళ విషయంలో మోసపోయారు వాళ్ళు, మమ్మల్ని మోసం చేసామనుకున్నారు, నిజంగా మోసపోయారు వాళ్ళే. తర్వాత వాళ్ళు రియలైజేషన్ అయిపోయి తర్వాత ఎన్నో విషయాలు మమ్మల్ని చేశారు. కానీ నేను ఇప్పుడు వారి యొక్క సొసైటీ అంటే ఆ కల్చర్లో ఇంకా లేకపోయింది కదా ఈ శరీరం, ఈ దేహం కంప్లీట్. నా షెడ్యూల్ చాలా హై షెడ్యూల్ ఉంటుందమ్మా. ఇప్పుడు మార్నింగ్ నుంచి కంప్లీట్గా దైవం అనే విషయానికి వచ్చిన తర్వాత ఈ దేహంతో నేను మీకు చెప్ నీకు చెప్తే నువ్వు నమ్ము అమ్మా, నేను వాటర్ బాటిల్ కొనలేను, వెళ్ళి ఎక్కువ షాప్లో దిగి నేను కొనలేను. నేను ఎక్కిందంటే బండి ఇన్నే దిగాలి, రాగానే నీళ్ళు అడిగినా దిగలేను.
ఎందుకంటారు?
దిగి ఈ దీంతో పోతే చూసేవాళ్ళు చాలా మంచి వ్యక్తులు మనల్ని ఒక దృక్పథంగా చూస్తారమ్మా. మిగతా వాళ్ళు ఈ త్రిశూలం ఏంది, ఈయన ఎక్కడి నుంచి వస్తున్నాడు, వెరైటీ
నిజంగానే మీరు అన్నట్టుగా ఇలా అఘోరాలు కనుక బయట కనిపిస్తే ఏదో అంటే మీరు తప్పుగా అనుకోవద్దు, ఒక వింత జంతువులుగా చూస్తూ ఉంటారు.
ఇంకెలా ఉంటుంది, వింతలా చూస్తారు. ఇప్పుడు నేను ఈ ఇప్పుడు నన్ను చూడ్డానికి కూడా తొంభై శాతం నన్ను అఘోరానే అంటారు. నేను త్రిశూలం పట్టుకొని దిగుతాను, నడుస్తాను కాబట్టి చూసేవాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ఏం చేస్తారంటే జస్టిస్ ఎలా చేసుకుంటారంటే వాళ్ళు ఏమనరు, కానీ చూసేది ఏంటంటే ఏకదాటికి ఇలానే చూస్తుంటారు. అలానే చూడడం కూడా ఏమనిపిస్తుంది అంటే మనిషి వస్తున్నాడు పోతున్నాడు అనేది తక్కువ, ఎవరో వచ్చి పోతున్నారు ఏదో చూస్తున్నారు అంటో చూస్తారు. వాళ్ళు మనుషులేగా.
అంటే మీరు అన్నట్టుగానే నిజంగానే మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు అలా చూస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుంది అంటే ఎవరు వీళ్ళు అన్నట్టుగా చూస్తుంటే ఏమనిపిస్తూ ఉంటుంది?
చూడమ్మా, నాకు ఈ మధ్య నువ్వు అన్నట్టుగానే చాలామంది గమనించి ఈ మధ్య మొక్కుతూ వస్తున్నారు, హరహర మహాదేవ్ అంటూ ఉన్నారు. అయితే కొన్ని సందర్భాలు ఎలా వచ్చాయంటే, రీసెంట్గా చెప్తున్నాను నేను, ఒక గుడిలోకి వెళ్ళాను నేను, అమ్మవారి గుడికి, ఓల్డ్ సిటీలో. ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. నేను ప్రదక్షిణలు చేయను గుడిలో, అమ్మవారిని మొక్కేసి అక్కడే ఒక రెండు నిమిషాలు కూర్చొని ఏదైనా వివరణ ఉంటే చేస్తే బయటకు వస్తాను. ప్రసాదాలు కూడా ఎక్కువ తీసుకోను. వస్తూ ఉంటే ఏమైందంటే అక్కడ హోమగుండాలు ఉంటాయి కదా, హోమం చేస్తాం, అది నా కాలుకి తగిలింది.
అవును అవును.
ఇలా ఇట్లా మొక్కేసి ఇట్లా వస్తుంటే తగిలేసరికి కొంచెం ఇలా అదవుతాం కదా, బెండ్ అయినట్టు అయింది. అక్కడ కూర్చున్న నలుగురు పంతులు నవ్వుతూ ఉన్నారు. ఎలా నవ్వుతున్నారంటే కొద్దిగా నాకు కనబడి కనబడినట్టుగా నవ్వారు. కొంచెం ఏదో అక్కడ తేడా కనబడింది. అందులో ఒక ఆయన అతి మర్యాదగా ఆవు ఆవు బయట బయట సాధుజీ అని కూర్చోబెట్టాడు. కూర్చున్నాడు రెండు నిమిషాలు కూర్చొని, ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ కూర్చున్నారు అన్నట్టు, మేము పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఈ గుడిలో అన్నారు. ఇంకో పన్నెండు సంవత్సరాలు చేస్తుండొచ్చా అంటే ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు చేస్తాం, ఇంకా ఇది మాకు లైఫ్ ఇది అని అన్నాడు. ఆ తర్వాత అమ్మ మీతో పాటే వస్తుందా లేకపోతే మీరు అమ్మని తీసుకెళ్తారా అని అడిగారు. ఇక్కడ గుచ్చుకుంది చెప్పమని ఆయనకి. పెద్ద పంతులకి అర్థమైంది నేను అన్న మాట. అంటే అది అర్థం కాదు, నై నై నేను ఫిర్ సమజావు అని హిందీలో అన్నాడు. నై మాతాకు ఆప్ లేకే జాతే నైతో ఆప్కు మాతా లేకే జాతే అని అన్నా నేను.
ఇంకొకసారి చెప్పండి అన్నట్ట.
అలా ఎందుకన్నారు మీరు అని అంటే, ఒక పురోహితుడి స్థానంలో ఉన్న మీరు, ఒక శివసాధువుని నేను, బారెడో త్రిశూలాన్ని పట్టుకొని నేను లోపలికి వస్తున్న ఒళ్ళంతా విభూది పెట్టుకొని, నేను ఆ చిన్న ఆ వస్తువుని గమనించలేక వస్తూ ఉంటే నవ్వుతున్న మీరు, మీరు చేస్తున్న పూజలని ఆ అమ్మ స్వీకరిస్తుందంటారా అని అడిగిన. నలుగురికి నలుగురు ఒక్కటేసారి కొద్దిగా దగ్గరికి అయ్యారమ్మా. నలుగురు ఒక్కటేసారి అన్నారు, క్షమాకరి అని అన్నారు. మేము సడన్గా ఆ సందర్భం నవ్వుకోవాల్సి వచ్చింది కానీ మిమ్మల్ని ఉద్దేశించి నవ్వలేదు అని అన్న. అంటే నేనేమన్నా అంటే నేనే అక్కడ తట్టుకున్నా అంటే నాకు తెలిసి అక్కడ చాలామంది తట్టుకుంటారు, ఎందుకంటే గర్భగుడికి చాలా దగ్గరగా కట్టారు, అది పొరపాటు మీదే కదా.
హ్మ్.
కాబట్టి చూడండి మిత్రమా, ఒక గుడి అనేది విలువ ఎప్పుడు వస్తుందంటే మీలాంటి వాళ్ళు కూర్చున్నప్పుడే వస్తుంది అని చెప్పి క్లాస్ వీక్ వచ్చాను నేను. నా నెంబర్ తీసుకున్నారు, సెల్ఫీ దిగి తర్వాత రియలైజ్ అయ్యారు టూ మినిట్స్లోనే.
హ్మ్.
అలా ఎంతమంది మీద నవ్వుకుంటుండొచ్చమ్మా వాళ్ళు, ఓల్డ్ సిటీలోనే బేగం బజార్లో.
అవును. మీకు కూడా అంటే ఒక ఎంప్లాయీ నుంచి ఇలా రుద్ర సాధువులుగా మారినప్పుడు ఎన్నో అవమానాలు జరిగే ఉంటాయి.
<laughs> చాలా జరిగాయి. ఎలా ఉంటుందంటే అమ్మా అవమానాలంటే లైఫ్లో ఇప్పుడు నువ్వు టార్గెట్ లేకుండా కూర్చో, you are doing interview with some expectation.
హ్మ్.
అక్కడ కూడా ఏదో ఎక్స్పెక్టేషన్తోనే మనం వర్క్ చేస్తాం. నా వే ఆఫ్ నేచర్ ఏంటంటే అమ్మా, నేను భక్తిగా ఉండడం చాలామందికి ఇబ్బందిగా ఇబ్బంది అనమాట. మాలేసుకొని పోయేవాడిని ఆఫీస్కి, మీటింగ్స్కి. నేను ఏంటంటే దాంట్లో manager, regional manager, zonal manager అని ఇలా ఉంటాయమ్మా.
హ్మ్.
నేను మూడు కేటగిరీస్ చూసాను. అలా చూడడం చేత ఏమవుతుందంటే అమ్మా, మనం టీంని కమాండ్ చేసే పొజిషన్కి వస్తాం. అదే టీంలో కొంతమంది ఎలా ఉంటారు, మనకు అగేనిస్ట్గా ఉండే వాళ్ళు కూడా ఉంటారమ్మా.
హ్మ్.
భక్తి అనేది మొదటి నుంచి ఉండడం చేత ఈరోజు దీన్ని గెలవగలిగా. నిజంగానే వాళ్ళు నన్ను వెన్నుపోటు పొడిచినుంటమ్మా నేను రోడ్డు మీద ఉండేవాడిని. బాగా గుర్తుపెట్టుకో తల్లి. నీవు ఇందాక ఓ మాట అడిగావు, మీకు కూడా అలాంటివి ఉంటాయా కోపాలు తాపాలు అన్నావు కదా, అవి మాకు లేవు కాబట్టి ఈరోజు ఇది పట్టుకున్నాను.
ఈరోజు
ఒకవేళ నాకు నిజంగా అవి ఉండినుంటే అమ్మ, నేను ఒక తాగుబోతున్నాయి అదే రోడ్డు మీద వందకి నూట యాభైకి తిరిగేవాడిని. అది లేదు. ఈరోజు నన్ను అఖండ భూమండలంలో సుమారు నలభై కోట్ల మందికి తెలుసు. నేను నలభై కోట్ల మందికి తెలుసమ్మా. కాశీ నుంచి తర్వాత ఉత్తరాఖండ్ అక్కడక్కడ వరకు నాకు ఇంటర్వ్యూస్కి ఫోన్ చేశారు ఉత్తరాఖండ్ నుంచి హిందీ ఛానల్ వాళ్ళు, రండి ఒకసారి మీరు, నేను ఉత్తరాఖండ్ వెళ్తున్నా వచ్చే ఈ ఫస్ట్ వీక్లో, మీకు కూడా చెప్పాను నేను లాస్ట్ టైం, తండ్రి గుడి విగ్రహం ఎలా కట్టాలి చూడాలి అని పోతున్నాం కదా, అక్కడ ఇంటర్వ్యూకి నలుగురు ఛానళ్ళు ఫోన్ చేశారు, మీరు వస్తే చేస్తామని అన్నారు.
హ్మ్. ఓహ్! అవును. అవును.
ఏ విలువ లేనిది ఎక్కడ దాకా రాలేదు. మళ్ళీ గుడి కడుతున్నాము అని అంటే అమ్మ, ఏ జన్మ పుణ్యఫలమో కానీ యూట్యూబ్ వాళ్ళ వల్ల చాలా స్ప్రెడ్ అయిందమ్మా.
అవును.
దానికి ఎప్పటికీ నేను కృతజ్ఞతని. అందుకని నేను మీరు ఎప్పుడు ఎవరు పిలిచినా కూడా రిజెక్ట్ చేయలేదు ఇంతవరకు. Not even ఎవరు నన్ను రిజెక్ట్ చేసిన ఛానళ్ళని కూడా నేను ఈరోజు యాక్సెప్ట్ చేశాను. నేను ఒకరోజు వెళ్ళిన ఛానల్లో అడిగిన వాళ్ళు ఉన్నారు, నన్ను రిజెక్ట్ చేశారు. నేను మీకు చెప్పాను. నేను ఎందుకు రిజెక్ట్ చేయలేనంటే అమ్మా, పరమాత్ముడి ఆజ్ఞలో ఎవరెవరి దగ్గర ఏ ఆనిముత్యాలు ఉన్నాయో అవి మొదట రాళ్ళలాగా తగులుతున్నాయి.
చెప్పారు. <chuckles>
నన్ను తగిలినాక అవి ముత్యాలు అవుతాయేమో కదా, అందుకని ఆ దెబ్బని మొదట తగిలించుకుందామని తిరుగుతూనే ఉన్నాం ఈ ఎదుటి ప్రయాణం.
హ్మ్.
అందుకని అందులో అన్నీ తగిలేటి మనకి ప్రశాంతతని ఇవ్వాలమ్మా. ఏదో ఒక రాయి గట్టిగా తగలదంటారా కింద పడి ముత్యమై లేచి పరమాత్ముని చేరడానికి.
తప్పకుండా.
ఈరోజు ఎన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చామనంటే మంచితనం ఉన్నది కాబట్టి ఈడదాకా వచ్చాం కదా, అది గమనించాలి అంటాను నేను.
అవును.
ఇంకా
నిజంగా గురుగారు అఘోరాల గురించి, శివ సాధువుల గురించి ఈ విషయాలు ఏవి కూడా ఎవరికీ తెలీదు. అసలు ఎందుకు మారుతారు ఏంటనేది.
వాస్తవమ్మా.
చాలా మంచి మంచి వివరాలు చెప్పారండి.
<laughs>
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు తల్లి.